నానా లే నాన్నా రాత్రి ఎప్పుడో పట్టుకున్నావులే వేస్తున్నావులే నాన్నా తినేసి మళ్ళీ పడుకుంది కానీ లే లే తింటా ముందు ఫ్యాన్ ఉంది నేను ఆఫ్ చేయలేదురా నేనే చూసి తీసేసా దేనికి నాన్నా అదే నా జీతం డెబ్భై వేలు నాన్నా అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది అదేనా అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్నా ఏమండి అసలు వాడు ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్ని ఆపి త్వరగా స్నానం చేయి నాయనికి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్ల హాస్టలా ఇల్లేరా ఇదిగో మీ అమ్మ గుర్తుపట్లా నేను జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈరోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను తమ్ముడు ఏమైనా కొట్టాడంట నాన్న కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎన్ని సార్లు చెప్పినా వెండి కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు లేదా అమ్మా ఏమండి బిడ్డ ఆకి తట్టుకోలేడండి నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చ ఆప్ నాన్న రామ్ రాను మరీ సారీస్లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటికి టిఫిన్ చేయాలి తమ్ముడు నా ఒక ఇడ్లీ కూడా తినేవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు నువ్వు డాక్టర్ రిపోర్టర్ ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో అలాగే లవ్ ఎంత స్థైల్గా ఉంటాడు మా వాడ పని పాటలేకన్నా మర్చిపోయి రెండు సిగరెట్లు దాగేంత టెన్షన్ ఏమన్నా మా నాన్నే మంచి దర్గా దగ్గర ఏ దెయ్యం పుట్టినాడు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు సుధా ఏం ఆయన చేయడన్నా అదే కదా ఈ మధ్య పెద్దవాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ ఓడి గారు అట్టే అడుగుతాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ అని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టును యాడో వేకెన్సీ చూసాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈరోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటేక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ అగేన్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూమా ఏంటమ్మా ఏం మాట్లాడవు పొద్దున్న మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత పెట్టుకుంది నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను పెట్టుకుంటాలి నీకు నేను ఉద్యోగం చేయడం ఇష్టమానే అవున్రా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపైతే చేసుకుంటావు ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తలే ఉంది భయ్యా ఆమె ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడమ్ మార్నింగ్ ఎంతమంది వచ్చారు మొత్తం 40 Members వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు 6 Members ఉన్నారు మేడమ్ ఓ యా రికమెండెడ్ క్యాండిడేట్స్ అందరూ ముందు రండి రికమెండేషన్ లేదు ఏమీ లేదు జాబ్ గోనట జాబ్ దట్స్ ఆల్ గుడ్ నౌ ఆల్ ఆఫ్ యు గెట్ అవుట్ మీ డాడీ రికమెండేషన్ మేడమ్ గెట్ అవుట్ ఐ నో వాట్ ఐ యామ్ డుయింగ్ రికమెండేషన్ వర్క్ అవుట్ గార్డ్ సेंड देम 1 మోన్ 1 బై 1 షూర్ మేడమ్ క్రీమ్ ఈ హలో బాబు బాబు కదండి బాలు ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్న తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్ లాగా ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే అబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారుతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం Amazing caption! Thank Genuinely. You, Thank you. I appreciate the way you think. Thank you, ma'am. And in the sales team, you have appointed appoint sales head. What? We we'll have isb candidates for that. I we'll isb candidates put this cream in this Madam, I have to this cream in this cream. I have to put this cream in this cream. I Superb, Balu. That's the spirit. So, Balu, uh. your salary will be 12 lakhs per annum. 12 lakhs per annum.

రేపటి నుంచి వంట మంచి పెట్టుకోవే జీతం నేను ఇస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకే నన్ను బాగా చూసుకుంటానని ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు సారీ లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు నిన్నే తెచ్చుకున్నాడుగా డబ్బులు ఎక్కడ ఎదురింటి పద్మనాభం బాబు గారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్లారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట అడగాలిగా బాబు అయ్యో నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇన్నేళ్ళ సర్వీసులో మీలాంటి దొంగల్ని నేను కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు కొంచెం అన్న బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళ కూరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది ఆ మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకొని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ అ బ్రాండెడ్ డాడ్ బాయ్ మామ్ ఇడు బాగుపడతాడంటావా మీరు చూస్తుండండి వాడి కింద వంద మంది పనిచేస్తారు తెలుసే ఈడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

అండి హాయ్ ఏం చదువుతున్నావు వీడు చదవట్లేదండి మన కంపెనీలో పనిచేస్తున్నాడు మన కంపెనీలోనా కంపెనీలో కొన్ని రూల్స్ ఉన్నాయి హీరో అనుకుంటున్నావా జీన్స్ గురించే బయ్యా ఇప్పుడే మేడం మీద పర్మిషన్ తీసుకున్నా చంగారెడ్డి మనిషిని కొట్టావా హీస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ సప్లైయర్స్ ఆఫ్ మై కవర్ యు కమ్ స్టాప్ ఇట్ రాహుల్ బాలు ఎందుకు కొట్టావు మేడం వాడితో పని చేపిస్తున్నాను మేడం చేయి కూడా చేసుకున్నాడు వాట్ చైల్డ్ లేబర్ ఎంకరేజ్ చేసే వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి చేంజ్ ది వెండర్ అది నా చేతుల్లో లేదు ఇట్స్ యువర్ ఫాదర్స్ కన్సర్న్ ఐ షూర్ యు టాక్ టు హిస్ దిస్ ఇస్ మై కంపెనీ అండ్ యు కెన్ లీవ్ పాలు ఆ మేడం మన క్లయింట్ ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది దానికి రెడీ అవ్వాలి అక్కడ ఎవర్నన్నా కొట్టలా మేడం వాలు జోన్ డో వెండర్ ని కొట్టా ఆడితో కూడా పడ్డావు నిన్ను జాగ్రత్తగా చెంటి పిల్లవాడిలాగా ఎత్తుకొని తిరగలేము ఎత్తుకోలేనుగా తిప్పుకుంటాలేము నా చక్రపాణికి ఫోన్ చేయరా అట్నే వాడిని ఇమీడియట్ గా ఉద్యోగంలో నుంచి తీసేస్తాను ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్ కు వస్తా అన్నా ఇంకోసారి ఫ్యూచర్ లో ఇలా జరగదన్నా నేను చూసుకుంటానా ఓకేనా చిత్రా గుడ్ మార్నింగ్ సార్ నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ ని నువ్వు వద్దాను ఫర్గెట్ ఇట్ అర్హత లేని ఒకడిని మార్కెటింగ్ హెడ్ గా చేశావు అది వదిలే ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నో ఇన్వాల్వ్ అవ్వకు కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి ఓకే ఆర్ అన్ ఆంట్రప్రన్యూర్ బిహేవ్ లైక్ అన్ ఆంట్రప్రన్యూర్ అండర్స్టాండ్ పదా ఏం చెప్పినాడు రంతులు నీకు మనం చదువుకుంటే మనం బతకచ్చు నలుగురిని బతికించచ్చు అని చెప్పాడు ఇది బతికించు బద్దలు చెప్తుంటారు చదువుకుంటే బతుకం పలక పక్కన పెట్టి క్వారీకొచ్చి బుట్ట పట్టుకుంటే బతుకుతాం